అందరు బాగున్నారండి? అందరు బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఉసిరికాయ పచ్చడి చేస్తున్నానండి. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి తుడిచి ఫ్యాన్ కింద పెట్టుకున్నానండి. దీని తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. చాలా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయండి ఉసిరికాయలు. కడిగి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఘాట్లు కూడా పెట్టాను. ఇప్పుడు నూనెలో పల్లి నూనె అండి, పల్లి నూనె పోసాను. ఒక హాఫ్ కేజీ అంత పోసానండి. మీడియంలో పెట్టుకోవాలండి. వేయించుకోవాలి ఉసిరికాయలు. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉసిరికాయలు వేస్తున్నాను. వేయించుకోవాలండి. కొంచెం కలర్ వచ్చేటట్లు వేయించుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి. కిందికి పైన ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం మంచి కలర్ రావాలండి, గోల్డ్ కలరు. ఇప్పుడు తీసేస్తున్నానండి. చూడండి, ఈ కలర్ రావాలి. బాగా ఎక్కువ ఫ్రై చేసినా కూడా బాగుండదండి. మళ్ళీ వేసుకోవాలండి.
మీడియంలో పెట్టుకోవాలండి గ్యాస్ ఫ్లేము. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఎక్కువ వద్దండి, టేస్ట్ బాగుండదు. మంచిగా మెత్తబడిపోతుంది, ఇది ఫ్రై అవుతుంది మెల్లగా, లోపల కూడా ఫ్రై అవుతుంది. చూడండి, ఫ్రై ఉంటే చాలండి. బాగుంది కదా కలరు. ఇలాగే మొత్తము ఫ్రై చేసుకోవాలండి. నేను మాత్రం కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉసిరికాయకు వెనకాల కొంచెం బ్లాక్గా ఉంటుంది కదండి, అది కూడా చాకుతో తీసేసాను. దాని కాడ విరిగిపోయి ఉంటుంది కదా ఉసిరికాయకు, చిన్నగా అది చాకుతో మెల్లగా తీసేసుకోవాలండి. ఇది కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు ఫ్రై చేసేసానండి, చల్లారాలి. పల్లి నూనె కూడా వేడిగా ఉంది కదా, అది కూడా చల్లగా అవ్వాలండి. తర్వాత ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. యాభై గ్రామంతా చింతపండు వేడి నీళ్ళు మరిగిన నీళ్ళతోనే నానబెట్టుకున్నానండి. చిక్కగా గుజ్జు తీయాలి, మంచిగా వడబోసుకోవాలండి గుజ్జును. చూపిస్తాను. చింతపండు గుజ్జు అండి, అది మంచిగా వడగట్టాను. మనం టీ వడబోసుకుంటాం కదా దాంతో. అయితేను దీన్ని ఉడికిస్తున్నాను. ఒక స్పూను పసుపు వేసానండి, కొంచెం ఆయిల్ వేసాను.
చిక్కగా అయిందండి. దీన్ని తీసేస్తాను. గ్యాస్ బంద్ చేసి కలుపుకోవటానికండి, ఉసిరికాయ పచ్చడిలో కలుపుకోవటానికి ఇది చింతపండు గుజ్జు కొంచెం కలుపుకుంటే ఉసిరికాయది కొంచెం వగురుగా ఉంటుంది కదా, వగురు పోతుందన్నమాట, బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకొని పక్కన పెట్టాలి. ఇది కూడా చల్లారాలి కదండి. తర్వాత ఎలా కలపాలో మీకు చూపిస్తాను. నూనె వేడవుతుందండి, కొంచెం పల్లి నూనె పోసుకోవాలి. ఒక వంద గ్రాములు పల్లి నూనె పోసానండి. ముందు ఫ్రై చేసేటప్పుడు ఒక హాఫ్ కేజీ పల్లి నూనె, అది చల్లగా అవుతుందండి, అది కూడా కలుపుకోవాలి. నూనె వేడెక్కిందండి. నేను ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేస్తున్నానండి. చూడండి, కలుపుకోవాలి. చిటపటలాడాలండి. గ్యాస్ ఫ్లేము సిమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఒక పది వెల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఐదు ఆరు ఎండుమిర్చిలు వేస్తున్నాను. దూరగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు బంద్ చేస్తున్నానండి గ్యాస్.
ఇది చల్లగా అవ్వాలండి. చిన్న కడాయిలో తాలింపు అయిపోయిన తర్వాత అందులోనే ఉంచకూడదండి, మాడిపోతుంది. నేను వేరొక చిన్న గిన్నెలో తీసుకున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత అది కలుపుకోవాలండి. ఉసిరికాయలు చల్లగైనాయండి. నేను గళ్ళుప్పు తీసుకున్నానండి. దాన్ని ఒక గ్లాసు, ఇగో టీ గ్లాస్ అండి, టీ గ్లాస్తోని ఒక గ్లాస్ అండి కారం. దీంతో రె రెండున్నర పోస్తాను. మిక్సీ పట్టానండి గళ్ళుప్పును. ఇది రెండు స్పూన్ల మెంతులండి. మంచిగా దూరగా వేయించి చల్లగైన తర్వాత ఫ్రై అందులో ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసి పట్టేశానండి. కచ్చపక్క కారం అండి, మిల్లు నుండి తీసుకొచ్చాను. హాఫ్ కేజీ కారము, కేజీ తెచ్చాను, రెండు ప్యాకెట్లు. పట్టిన కారం అండి, బాగుంటుంది. ఈ రెండున్నర గ్లాసులు ఈ కారం పోస్తాను. సాల్ట్ వేసేస్తున్నానండి. మెంతి పొడిను ఎల్లిపాయ అండి కలుపుకోవాలండి. ఇది ఈ గ్లాస్తోని, టీ గ్లాస్తోని రెండున్నర పోస్తున్నానండి. రెండు కూడా పోసుకోవచ్చు, కొంచెం స్పైసీగా ఉండాలని రెండున్నర పోస్తున్నాను. రెండో గ్లాస్ అండి, ఇంకా అర గ్లాస్ పోస్తాను. అర గ్లాస్ అండి పోస్తున్నాను. ఇందులో ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేస్తానండి. చింతపండు గుజ్జు అండి చల్లగా అయిపోయింది, ఇది వేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలండి. నీట్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నానండి. ఉసిరికాయలు ఫ్రై చేశాను కదండి, అదే ఆయిల్ చల్లగా అయిపోయింది. కడాయిలో ఆయిల్ మొత్తం పోస్తున్నానండి.
ఆయిల్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుందండి. మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. కలుపుతాను. ఆయిల్ పోసి కలిపేశానండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు తాలింపు చేసింది పోసేయాలండి. ఆయిల్ చల్లగా అయిన తర్వాతనే పోయాలండి. అన్నీ చల్లగానే ఉండాలి. ఇప్పుడు తాలింపు చేసిన ఆయిల్ కూడా పోస్తున్నానండి. తాలింపు పోసేస్తున్నానండి ఆయిల్. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మొత్తం కలిపేసాను. ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి. కష్టమైన చాలా బాగుంటుంది. మనం చేసుకున్న పచ్చళ్ళు చాలా టేస్టీగా రుచిగా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకోండి. లైక్ చేసుకోండి, కామెంట్ చేస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇది డబ్బాలో తీసేసేయాలండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా చేసుకొని తినండి.